కావలసిన చోట పోస్టింగ్ కోసం డబ్బులతో ప్రయత్నించే పోలీసులపై వేటు తప్పదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెచ్చరించారు. రాజకీయ పోస్టింగులకు కాంగ్రెస్ సర్కారులో చోటు లేదని తేల్చి చెప్పారు. ప్రతిభ ఆధారంగానే పదోన్నతులు ఉంటాయని స్పష్టం చేశారు. దేశ సరిహద్దుల్లో సైనికుల మాదిరిగా రాష్ట్రంలోకి డ్రగ్స్, గంజాయి రాకుండా పోలీసులు పనిచేయాలని సీఎం కోరారు.
పోలీస్ శాఖలో ఇకపై రాజకీయ పోస్టింగులు ఉండవని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని మూడు కమిషనరేట్ల అధికారులతో బంజారాహిల్స్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో సమావేశమయ్యారు. డబ్బులిచ్చి పోస్టుల కోసం ప్రయత్నించొద్దని పోలీసుల్ని హెచ్చరించిన సీఎం రేవంత్ రెడ్డి అలాంటి వారిని ఏసీబీ, విజిలెన్స్ వెంటాడతాయని తేల్చి చెప్పారు. రాజకీయాల కంటే నేరాల నియంత్రణపై పూర్తి స్థాయి దృష్టి పెట్టాలని కోరారు. ప్రతిభ, పనిలో సామర్థ్యం ఆధారంగానే పోస్టింగులు ఉంటాయన్నారు. ఇందుకు ఉదాహరణ T G narcotic bureau director Sandeep Shandilya పదవీ కాలం పొడిగింపేనని రేవంత్ రెడ్డి చెప్పారు. పోలీసులపై సమాజంలో ఉన్న అభిప్రాయం మారాలన్నారు. తమ వారు పోలీసులని గర్వంగా చెప్పుకునేలా పనితీరు కనపర్చాలని కోరారు. తన సోదరుడు భూపాల్ రెడ్డి వనపర్తిలో కానిస్టేబుల్గా పనిచేస్తూ తనను చదివించారన్న రేవంత్ రెడ్డి ఆయన చూపిన బాటలోనే ముఖ్యమంత్రి స్థాయికొచ్చానని వ్యాఖ్యానించారు. గత పదేళ్లలో విస్తృతమైన డ్రగ్స్, గంజాయి వల్ల రాష్ట్రంలో అత్యాచారాలు, హత్యలు పెరిగిపోయాయని సీఎం ఆందోళన వ్యక్తం చేశారు. ఆంధ్ర, ఒడిశా సరిహద్దు నుంచి రాష్ట్రానికి గంజాయి వస్తోందన్నారు. రాష్ట్రంలోకి డ్రగ్స్ ప్రవేశించకూడదని పోలీసులకు సీఎం స్పష్టం చేశారు. దేశం కోసం సరిహద్దుల్లో గస్తీ కాసే సైనికుడిలా రాష్ట్రంలో డ్రగ్స్ కట్టడికి పహారా కాయాలని దిశానిర్దేశం చేశారు. తెలంగాణ పోలీసులకు జాతీయ స్థాయిలో గుర్తింపుందని, అందుకే ఉగ్రవాద కదలికలు సహా ఇతర సమాచారం కోసం ఎస్ఐబి సమాచారం కోరతారని సీఎం తెలిపారు. నేరగాళ్లను సమర్థంగా ఎదుర్కోవడానికి అవసరమైన నైపుణ్యాలు పెంపొందించుకోవాలని సూచించారు. నేరాల్ని నియంత్రించకపోతే రాష్ట్రానికి తీవ్ర నష్టం వాటిల్లుతుందన్నారు. పోలీసులు తమ బాధ్యతను గుర్తుపెట్టుకుని హైదరాబాద్ బ్రాండ్ ఇమేజీని కాపాడాలని కోరారు. రాజకీయ వ్యవస్థపై నిఘా తగ్గించి నేరాలపై నిఘా పెట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచించారు. ప్రజలే మమ్మల్ని ప్రజా ప్రతినిధులుగా ఎన్నుకున్నారని, తమకు మితిమీరిన సెక్యూరిటీ అవసరం లేదన్నారు. ఎవరికి ఎంత అవసరమో అంతే భద్రత కల్పించాలన్నారు. భద్రత విషయంలో తనతో సహా ఎవ్వరికీ అధిక ప్రాధాన్యం ఇవ్వాల్సిన అవసరం లేదని డీజీపీకి ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. పోలీసుల పిల్లల కోసం సైనిక స్కూళ్ల మాదిరే స్కూళ్లు ఏర్పాటు చేస్తామని వెల్లడించారు. గ్రేహౌండ్స్ కు చెందిన యాభై ఎకరాల స్థలంలో పోలీసు పాఠశాల ఏర్పాటు చేస్తామన్నారు. ఆరో తరగతి నుంచి పీజీ వరకు ఉచిత విద్య అక్కడ అందుబాటులో ఉంటుందన్నారు. హోంగార్డు నుంచి డీజీపీ పిల్లల వరకు చదువుకోవచ్చని ముఖ్యమంత్రి తెలిపారు.